Samartha Sadguru Sainath Maharaj ki Jai. Sai భక్తులందరికీ నమస్కారం అండి. మన సాయినాథుని దయ వల్ల అందరూ సంతోషంగా ఉండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటి అంటే అద్భుతమైన ఒక బాబాగారి సందేశం అండి. ఆ సందేశం ఏంటి అంటే, బిడ్డ, నీకున్న చిక్కులు కష్టాలు వీటి గురించే కదా నీ దిగులు. ఆ కష్టాలను దాటాలమ్మా. నువ్వు ఆ కష్టాలను దాటాలంటే కొంచెం శ్రమ పడాలి. కొంచెం శ్రమ పడ్డావు అనుకో, తప్పకుండా నీకు అద్భుతమైన జీవితం ఉంటుంది, అద్భుతమైన బహుమతి కూడా ఉంటుంది. అవును బిడ్డ, శ్రమ పడితే కష్టపడితే ఎలా బాబా బహుమతి వస్తుంది అనే కదా నీ ప్రశ్న. అది కూడా చెబుతాను విను తల్లి. ఎప్పుడు కూడా శ్రమ పడందే ఫలితం రాదు. నీకొచ్చిన అవకాశాలను నువ్వు చేజిక్కించుకోవాలి. ఆ ప్రయత్నాల కోసం నువ్వు ముందుగా ఎదురు చూడాలి. ఆ ఎదురు చూసిన సమయంలోనే నీకు అవకాశాలు వస్తాయి. వచ్చిన అవకాశాన్ని సద్వినియోగపరచుకోవాలి. నువ్వు ఏది కూడా ప్రయత్నించకుండా రాలేదు అంటే ఎలా? కొంచెం కూడా కష్టపడకుండా ఏది ఆశించకూడదు. అలా ఆశించినా అది రాదు. నీ శ్రమకు తగ్గ కష్టం, నీ కష్టానికి తగ్గ ప్రతిఫలం, ఇదే నిజం. అవునమ్మా, నువ్వు ఎప్పుడు కూడా నీవు ఏదైతే కష్టపడతావో దానికి పదింట్లు రెట్టింపు ఫలితం నీకు వస్తుంది. కష్టపడకుండా ఊరికే కూర్చొని ఉంటాను, నాకు అన్నీ వచ్చేయాలంటే ఎలా చెప్పు? ఎలా రాదు. కాబట్టి నీకు జీవితంలో ఈ కష్టాలు ఎందుకోసం, నీవు పడుతున్న ఈ చిక్కులు బాధలు ఎందుకోసం? నీకోసమే. నీకోసమే నువ్వే పడాలి, ఇంకెవరు పడతారు చెప్పు? నీకోసం నువ్వు శ్రమ పడినప్పుడు మాత్రమే తప్పకుండా ఫలితం వస్తుంది. ఒక పని చేస్తేనే జీతం అనేది ఆశించాలి. ఏమీ చేయకుండా ఉంటే సోమరిపోతే కదా అంటారు. కాబట్టి దేనిని కూడా నువ్వు అలక్ష్యంగా అనుకోకూడదు. జీవితంలో ఎదురయ్యే ప్రతి అడ్డంకులు, పరిస్థితులు అన్నీ బాగుండవు, కొన్ని కష్టంగా కూడా ఉంటాయి. ఆ పరిస్థితులు నువ్వు బాగు చేసుకునే అవకాశం కాలమే ఇస్తుంది. ఆ అవకాశాన్ని నువ్వు నిర్లక్ష్యం చేసుకోకుండా ప్రయత్నించి శ్రమపడి కష్టపడి వినియోగించుకుంటే ఫలితం తప్పకుండా వస్తుంది. అవును బిడ్డ, ఈ అడ్డంకులు, ఈ చిక్కులు, కష్టాలు ఇచ్చిన భగవంతుని తిట్టుకోకుండా నీ వంతు కష్టపడు, నీ వంతు శ్రమ చేయి, తప్పకుండా నీకైనా అద్భుతమైన బహుమతి వస్తుంది. దీనికి ఒక ఉదాహరణ కూడా చెప్పనా? పూర్వకాలంలో ఒక రాజు ఒక రహదారికి పెద్ద బండరాయి అడ్డంగా పెట్టేశాడట.
పెద్ద అడ్డరా పెద్ద బండరాయి అడ్డంగా పెట్టేసి దూరంగా ఉండి ఏం జరుగుతుంది చూద్దాం అని ఎవ్వరికీ కనిపించకుండా చూస్తూ కూర్చున్నాడట. దారిలో పోతున్న వాళ్ళందరూ ఆ బండరాయిని పెట్టిన వాళ్ళని తిడుతూ ఉన్నారు. అంటే ఆ దేశపు రాజుని తిట్టుకుంటూ పక్కకు వెళ్ళిపోతున్నారు. ఈ బండరాయి అడ్డంగా ఉందని ఆ బండరాయిని కాలుతో కొట్టడం, కోపంగా వెళ్ళిపోవడం, ఎవరు పెట్టారో ఏంటో అని విసురుకుంటూ వెళ్ళిపోవటం చాలామంది ఇలాగే చేశారు. వాళ్ళ పనులు వాళ్ళు హడావిడిలో దాటి వెళ్ళేవారు ఒకరు, అలాగే కొంచెం కోపంతో కాలుతో కొట్టి వెళ్ళేవారు ఒకరు. అది మాత్రం ఎవ్వరు కూడా పక్కకు జరపటం లేదు. చూస్తూ ఉన్నాడు చూస్తూ ఉన్నాడు రాజు పక్కన నుంచి ఏం జరుగుతుందా అని. అలా చాలాసేపటికి ఒక సామాన్య రైతు అలా వెళ్తూ ఉన్నాడు. ఆ అడ్డంగా ఉన్న రాయిని చూసి తల మీద తను పెట్టుకున్న బరువైన మూటను పక్కన పెట్టి ఆ బండరాయిని ఒక్కడే కష్టపడి శ్రమపడి పక్కకు జరిపాడు. పక్కకు ఆ బండరాయిని జరపగానే ఆ బండరాయి కింద ఒక మూట అనేది ఉంది. ఆ మూటని చూసి ఏముంది అని చెప్పి ఆ సంచిని విప్పి చూశాడు. ఆ సంచిలో చాలా బంగారు నాణ్యాలున్నాయి. బంగారు నాణ్యాలతో పాటు ఒక చీటీ కూడా ఆ రైతుకు కనిపించింది. ఆ చీటీలో ఏం రాసుందంటే, అందులో ఆ బండరాయిని తొలగించిన వారికి ఇదే రాజుగారి బహుమతి అని రాసి ఉంది. ఆ రైతు చాలా సంతోషపడ్డాడు. చాలా ఆనందంతో ఆ బంగారు నాణ్యాల సంచి తీసుకొని వెళ్ళిపోయాడు. ఈ కథ మూలంగా జీవితంలో ఎదురయ్యే ప్రతి అడ్డంకికి పరిస్థితులను బాగు చేసుకునే గొప్ప అవకాశం. అయితే ఈ అవకాశాలను సోమరితనంగా నిర్లక్ష్యం చేసుకుంటూ ఉంటారు. అడ్డంకులను సృష్టించిన వారికి తిట్టుకుంటూ ఉంటారు. వివేకవంతులు తమ ఔదార్యంతో, విశాల హృదయంతో, పట్టుదలతో అడ్డంకులను అధిగమించి తమ పరిస్థితులను మెరుగుపరుచుకుంటారు. అంచెలంచెలుగా ఎదిగి మంచి స్థాయికి చేరుకుంటారు. నువ్వు కూడా అలాగే నీకున్న అడ్డంకులను తొలగించుకొని మంచి స్థాయికి చేరాలి. ఆ అడ్డంకులను తొలగించుకోవాలంటే నీకొచ్చిన ప్రతి చిన్న అవకాశాన్ని ఉపయోగించుకోవాలి. ఆ అవకాశాల కోసం నీ వంతు ప్రయత్నం చేయాలి. అవకాశాలు వచ్చినప్పుడు నీ వంతు కష్టపడి వాటిని వినియోగించుకొని శ్రమపడి ఫలితం సాధించుకోవాలి. అంతేకాని నాకే ఎందుకు ఇన్ని కష్టాలు, నాకే ఎందుకు ఇంత శ్రమ అని భగవంతుని తిట్టుకోవటమో, నీ మీద నువ్వు అసహించుకోవటమో, లేదా అందుకు కారణమైన వేరొకరిని తిట్టటమో అనేది ఎప్పుడూ చేయకూడదు. అలా చేసినంత మాత్రాన ఎవ్వరికీ ఏమీ నష్టం లేదు. కేవలం నీకు మాత్రమే నష్టం, నీకు మాత్రమే నష్టం జరుగుతుంది అని గుర్తుంచుకో. నువ్వు అలా అనుకున్న ప్రతిసారి నువ్వు ఎదుగుదలకి తగ్గిపోతూ ఉంటావు. నీ ఎదుగుదల జరగనే జరగదు. కాబట్టి నువ్వు జీవితంలో మంచి స్థాయికి వెళ్ళాలన్నా, నీ జీవితం గొప్పగా మలుచుకోవాలన్నా నీ వంతు శ్రమ పడాలి. నీకొచ్చిన కష్టానికి ఇతరులను నిందించకుండా ఎలా ఈ కష్టాన్ని దాటాలి అని ఆలోచన చేయాలి. అప్పుడే నీ జీవితం అద్భుతంగా ఉంటుంది. తెలుసుకున్నావు కదా బిడ్డ, నీ బాబా చెబితే నువ్వు వింటావు అనుకుంటున్నాను. తప్పకుండా విని ఆచరించు. నీకైనా అద్భుత బహుమతి నీకోసం ఎదురు చూస్తూ ఉంటుంది. ఈ సాయి ఆశీర్వాదం ఉన్నంత వరకు నీకు ఎలాంటి కష్టమూ ఉండదు. నమ్మకంగా ఉండు, అంతా మంచే జరుగుతుంది. సర్వే జనా సుఖినో భవంతు. జై సాయిరామ్.